Hello guys, welcome back to our YouTube channel Mitrama Prayanama. ఇప్పుడు వచ్చేసి మనాలి ఇన్సైడ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మొత్తం ఫుడ్ స్టాల్స్, అదేవిధంగా మనం ఏదన్నా షాపింగ్ చేయాలన్నా కూడా మీకు ఇక్కడ ఒక మార్కెట్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో ఇది అంతా మార్కెట్ అనమాట. ఇప్పుడు దానికన్నా ముందు మనం వచ్చేసి ఇప్పుడు ఒక టెంపుల్కి అయితే వెళ్దాం. సో ఆ టెంపుల్ ఏ విధంగా ఉంటుందో చూసేయండి. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరలో ఉన్నాము. ఈ అట్మాస్ఫియర్ అంతా కనిపిస్తుంది కదా జెండాలతోని. సో ఇక్కడ నుంచి జస్ట్ 100 మీటర్ డిస్టెన్స్లో అయితే మనకు టెంపుల్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు ఎంట్రీ దగ్గర ఉన్నాము. ఎంట్రీ ఈ విధంగా ఉంటుంది. ఆ గేట్ అయితే చాలా చిన్నగా ఉంటుంది అనమాట. ఎవరైనా చూస్తే మాత్రం క్లోజ్ ఉందేమో అనిపిస్తుంది, బట్ చాలా చిన్నగా ఉంటుంది. కానీ చాలా మంది పబ్లిక్ అయితే వెళ్తున్నారు. మన తెలుగు వాళ్ళు అయితే చాలామంది వస్తున్నారు. అండ్ ఈ టెంపుల్ బ్యాక్గ్రౌండ్ అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పెద్ద పెద్ద గుట్టలతోనైతే ఉంటుంది అనమాట. సో అండ్ ఈ టెంపుల్ ఎంట్రీ మనం చెప్పులు బయట పెట్టిన తర్వాత చూడండి, ఈ విధంగా మనం రౌండ్గా దాన్ని ఇట్లా అనుకుంటూ వెళ్ళాలన్నమాట. అవి రౌండ్గా స్పీడ్గా తిరుగుతూ ఉంటాయి. సో ఇట్లా మనం చేసిన తర్వాతనే టెంపుల్ లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ఆచారం అనమాట ఇది. మనం ఇట్లా రౌండ్గా నేనైతే తిప్పుతున్నా చూడండి. సో గాయస్, ఇక్కడ మీరు లోపలికి వచ్చిన తర్వాత చూడండి, మనం అలా రౌండ్గా తిప్పిన తర్వాత సీలింగ్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతి ఒక్కటి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. టెంపుల్ లోపలికి అయితే మనం వచ్చేసినాం ఇప్పుడు. సో ఈ టెంపుల్ ఒక ప్రత్యేకత ఏంటంటే మనం ఎంట్రీ దగ్గర అలా రౌండ్గా అనుకుంటూ వచ్చాం కదా, అదే ఇక్కడ సూపర్ స్పెషాలిటీ అనమాట. ప్రతి ఒక్కరు కూడా అట్లనే అనుకుంటూ వస్తారు. ఇక్కడ వచ్చేసి మీరు if in case videos కానీ ఫొటోస్ కానీ తీయాలి అనుకుంటే 20 రూపీస్ అయితే వీళ్ళకు పేమెంట్ చేయాలన్నమాట. లేదంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా మీ ఫోన్ అయితే లాగేసుకుంటారు. సో ఇక్కడికి వెళ్ళిన వాళ్ళు అయితే కంపల్సరీ చూసుకోండి, 20 రూపీస్, జస్ట్ 20 రూపీస్ పేమెంట్ చేసారంటే మాత్రం లోపల మ్యూజియం కూడా ఉంటుంది. సో మ్యూజియం అండ్ అదేవిధంగా లైటింగ్స్తో ఉన్న బుద్ధుడైతే మనకు కనిపిస్తాడు. సో ఇవన్నీ మనం షూట్ చేయాలంటే 20 రూపీస్ అయితే పేమెంట్ చేయాలన్నమాట.
అండ్ ఇంతసేపు మనం వచ్చేసి కింద ఉన్నాం కదా, ఇప్పుడు పైకి అయితే వెళ్తున్నాము ఫస్ట్ ఫ్లోర్లోకి. సో అక్కడ కూడా మీరు చూసుకోవచ్చు ఏ విధంగా మన గౌతమ బుద్ధుడు అయితే కనిపిస్తాడో. అక్కడ చాలా సైలెన్స్ అయితే మెయింటైన్ చేయాలి, షూ అయితే పర్మిషన్ ఉండదు, బయటనే ఇప్పేసి రావాలి, తెలుసు కదా. ఇది కూడా ఒక టెంపుల్ అనమాట. మన దగ్గర తెలుగు స్టేట్స్లో ఉండవు కానీ ఇక్కడ చాలా పవిత్రంగా ఉంది టెంపుల్, చాలా సైలెంట్గా ఉంది. అండ్ పైనుంచి ఎక్కితే మాత్రం మనకు ఫుల్ వ్యూ కనిపిస్తుంది గౌతమ బుద్ధుడు వచ్చేసి. ఎంత ఆయన దేనికి సింబల్, మౌనానికి కదా. సో అదేవిధంగా ఇక్కడ పీస్ఫుల్గా ఉందన్నమాట. నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటే బాగా అర్థమైంది ఏంటంటే, మనకు ప్రతి ఒక్క దేవుడు మనకు ఎదురుగా కనిపిస్తున్నాడు కానీ ఆ దేవుడి పేరేంటో తెలియదు. సో అందరూ ఒకటే దేవుడు, సబ్కా మాలిక్ ఏకే అంటారుగా, అదేవిధంగా నేను కనిపించిన విగ్రహానికల్లా దండం పెట్టుకుంటూ పోతూనే ఉన్నా. సో ఇప్పుడైతే ఇంతసేపు ఏమో చిన్నది రౌండ్గా తిప్పాం కదా, ఇప్పుడు ఇది వచ్చేసి చాలా పెద్దదన్నమాట. దీన్ని కూడా మనం దీనికి స్పెషల్గా ఒక రూమే ఉంది. లోపలికి వెళ్ళి అయితే ఈ విధంగా వీళ్ళు ఏ విధంగా తిప్పుతున్నారో సేమ్ అదే విధంగా నేను కూడా తిప్పడం జరుగుతుంది. త్రీ రౌండ్స్ తిరగాలన్నమాట దాని చుట్టూ. దాని ఇట్లా మనం చూడ్డానికి అంత పెద్దగా ఉంది, బట్ మన హ్యాండ్తో ఇలా అంటే అది రౌండ్గా తిరుగుతుందన్నమాట. దానికి సంబంధించిన చరిత్ర మొత్తం ఇక్కడ ఉందన్నమాట. దీని మీద మనకు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే ప్రతిదీ క్లారిటీ ఉంది, బట్ నాకు అంత ఓపిక లేదు. సో మీకు వీలుంటే చూసుకోండి. ఇప్పుడు నేనైతే ఒక రౌండ్ తిప్పడానికైతే వచ్చాను. ఓం నమ శివాయ అయితే అని అనుకున్నా. అండ్ మీరు అబ్జర్వ్ చేస్తే కింద జస్ట్ లైక్ షాక్ అబ్జర్స్ ఉంటాయి కదా, అదే విధంగా ఉందన్నమాట, రౌండ్గా చిన్నగా. సో దాని చుట్టూ అయితే ఇప్పుడు నేను 3 రౌండ్స్ అయితే తిరుగుతున్నాను. టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటకైతే రావడం జరిగింది. అండ్ టెంపుల్ బయట కూడా మీరు చూసుకోవచ్చు పెద్ద పెద్ద బిల్డింగ్లు. అండ్ దాంతోపాటుగా ఇప్పుడు మనం స్ట్రీట్ ఫుడ్స్ అయితే టేస్ట్ చేయడానికైతే వెళ్తున్నాము. గప్చిత్తో అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక బౌల్ అయితే ఇవ్వడం జరిగింది, బట్ వితౌట్ గ్యాస్ అనమాట. ఇక్కడ మన దగ్గర కూడా ఉంటాయి అనుకోండి, బట్ ఇక్కడ వచ్చేసి చాలా పుల్లగా ఉన్నది. అండ్ ఆల్సో చాలా సప్పగా కూడా ఉంది. ఆయన ఉప్పు ఏమంటే కూడా ఏమేస్తున్నా అర్థం కావట్లేదు. ఓకే డన్ అనుకొని తినేసిన అనమాట. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ చాలా ఫేమస్ అయినటువంటి రబిడి అనే ఒక స్వీట్ అయితే మనం తినడానికి అయితే వెళ్తున్నాము. దగ్గరలోనే ఇక్కడే ఉంటుంది అనమాట. వచ్చేసినాం మనం ఆల్రెడీ. అండ్ రబిడి అండ్ అదేవిధంగా దీంట్లో జిలేబీ, ఈ రెండు కాంబినేషన్లో తిన్నట్టయితే మాత్రం చెప్తుంటే కూడా నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది. చాలా డేస్ అవుతుంది, బట్ చాలా బాగుంది అసలు. మీరు ఇక్కడికి వెళ్తే మాత్రం కంపల్సరీ టేస్ట్ చేయండి. సో ప్యూర్ గీతో చేస్తారనమాట ఇది.
ఇగో ఇదే మనం ఇప్పుడు తింటున్నాము. అండ్ అదేవిధంగా జిలేబీ కూడా నేనైతే తినేసాను. సో జిలేబీ ఏంటంటే ఆ రెండు కాంబినేషన్లో తింటే మాత్రం అదిరిపోద్ది అనమాట. ఇండివిజువల్గా దానికదే దీనికి ఇదే తిన్నారంటే మాత్రం అంత అనిపించకపోవచ్చు, బట్ రెండు కాంబినేషన్లో అయితే ట్రై చేయండి, మస్తు ఉంటుంది. ఇక్కడ మీరు ఒకటి బాగా అబ్జర్వ్ చేయొచ్చు, మన దగ్గర అనుకోండి జిలేబీలు ఆల్రెడీ వేసి పెడతారు కదా, సో ఇక్కడ అలా కాదు, మనం వచ్చిన తర్వాత మన ముందు లైవ్లా సూపర్ అంటే గీ ఏదైతే ఫ్రెష్గా ఉంటుందో సో దాంట్లోనే వేడి వేడిగా మన ముందే చేసి ఇస్తాడనమాట. ఆ రెండు కాంబినేషన్లో మనం తినండి, మీరు 100% తినండి, నేను మరీ మరీ చెప్తున్నా, సూపర్ అదిరిపోద్ది అనమాట టేస్ట్. ఇప్పుడు మా కోసం జిలేబీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా ముంచుకొని తినండి, మామూలుగా ఉండదు. అండ్ టేస్ట్ అయితే అదిరిపోయింది. నెక్స్ట్ ఇంకో టేస్ట్ అయితే మనం చూసేద్దాం. ఇది వచ్చేసి కేసరి దూద్ అనమాట. ఇది కూడా మన ముందే మంచిగా వేడి చేసి సూపర్గా కలుపుతున్నాడు పైకి కిందికి, చూడొచ్చు మీరు. మీకు కనిపిస్తుంది కదా, దీని పేరు వచ్చేసి సిద్ధు అనమాట. హీరో సిద్ధు కాదు, ఈ ఫుడ్ పేరే సిద్ధు. మనాలి చాలా ఫేమస్ ఫుడ్ అనమాట. అండ్ దాంతోపాటుగా ఇది వచ్చేసి స్వీట్. సో నేను ఫస్ట్ చూసి ఇంకా వేరే రకంగా ఉంటుందేమో అనుకున్నా, బట్ అది వచ్చేసి స్వీటే అనమాట. ఇప్పుడు వచ్చేసి షాపింగ్ తిరగడానికి అలా అలా మార్కెట్లో తిరుగుతున్నాం. ఇప్పుడే మాకు లోకల్ పర్సన్ అయితే చెప్పడం జరిగింది, ఏంటంటే ఇక్కడ దగ్గరలో ఫ్యాషన్ షో అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్దాం. వెరీ ఎగ్జైటింగ్ ఉంది. బట్ అంటే ఏంటంటే నేను ఎప్పుడైనా టీవీలో చూసా, బట్ ఇప్పుడు లైవ్లో చూస్తున్నా కాబట్టి కొంచెం చాలా ఎగ్జైట్మెంట్తో అయితే వెళ్తున్నా. చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత అందగత్తెలు ఉంటారా లేకపోతే అమ్మమ్మలు ఉంటారా అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు కూడా చూసేయండి. ఇది ఇంకో టెంపుల్ అనమాట. వెళ్ళేదారిలో ఇంకా బోలెడు అనే టెంపుల్స్ కనిపిస్తున్నాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ చూస్తే మాత్రం మామూలుగా లేదు అసలుకి. నాకైతే అబ్బా ఇదే మన తెలంగాణలో ఉంటే మాత్రం ప్రతిరోజు వెళ్ళి అక్కడ దర్శించుకుంటుండే, అంత బాగుందన్నమాట. జనాలు మాత్రం ఫుల్ క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. ఇప్పుడు మీరు ఒకటి అబ్జర్వ్ చేయొచ్చు, ఇక్కడ మొత్తం కలర్ఫుల్ ఉంది కదా, అంటే ఇక్కడ ఏదో ఈవెంట్ జరుగుతుంది కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట. అందరు డ్రెస్సులు ఆ గెటప్లు మామూలుగా టైంలో అయితే అలా ఉండరు, బట్ ఇక్కడ ఏదో జరుగుతుందంట, సో అందుకోసమే అట్లా ఉంది. ఇప్పుడు టెంపుల్ దర్శనం అయితే చేసుకున్నాను నేను కూడా. ఈ టెంపుల్ వచ్చేసి వీర ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. అందుకోసమే నేను కంపల్సరీ అక్కడికి వెళ్ళి మొక్కుని అయితే రావడం జరిగింది. Because ఎందుకంటే ఎటువైపు చూసినా టెంపుల్సే కనపడుతున్నాయి కదా. అనుకున్న ప్లేస్కి అయితే చాలా ఎగ్జైట్మెంట్ అయితే రావడం జరిగింది. రాగానే మీరు చూసుకోవచ్చు, ఆహా ఒక రేంజ్ అనమాట. అంటే నేను టీవీలో చూసి డైరెక్ట్ లైవ్లో చూస్తున్నా కదా, అందుకోసం ఇంత హ్యాపీనెస్ అనమాట. ఫుల్ పబ్లిక్ అసలు.